హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. First chicken చూపిస్తున్నాను కదా, చికెన్ చేస్తున్నాను అనుకుంటున్నారా? కాదు కాదు, దీని కాంబినేషన్లో ఏది బాగుంటుందో చెప్పండి. మీరు గెస్ చేసిన కరెక్టే, బిర్యానీ చేస్తున్నాను. చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై చేసి రైతా చేసి బిర్యానీ చేస్తున్నాను. బిర్యానీ కోసం అని ఈ సామాన్లన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే బిర్యానీ చేయడం చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఈ ఐటమ్స్ అన్నీ కూడా పెట్టాను. ఒక ఉల్లిపాయ, రెండు ఒక నాలుగు పచ్చిమిర్చి, టమాటీ, మసాలా దినుసులు, క్యారెట్, కొత్తిమీర, పుదీనా. దీనికోసమని ఒక అర కేజీ బియ్యం నానబెట్టి ముందుగా పక్కన పెట్టుకున్నాను. దీని ఇప్పుడు దీని ప్రిపరేషన్ కోసమని మనం కుక్కర్లో చేస్తున్నాం ఇది ఈరోజు. కుక్కర్లోనే ఒక రెండు స్పూన్లు నెయ్యి, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మరిగిన తర్వాత మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ ఒకటి మిస్ అయింది. అవి కొంచెం వేగిన తర్వాత తర్వాత టమాటీ వేసుకొని వేపుకోవాలి. ఇందులోని కొంచెం వెజిటేబుల్ చేసుకుంటే వెజిటేబుల్ బిర్యానీ అయిపోతుంది. కానీ మా వాళ్ళకి క్యారెట్ వేస్తే చాలా ఇష్టము, అందుకని క్యారెట్ వేసాను. ఇది బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నీలో ఉన్న దానికన్నా అప్పటికప్పుడు దంచి వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే కడిగి పక్కన పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని అది కూడా బాగా వేపుకోవాలి. చాలామంది లాస్ట్లో పుదీనా, కొత్తిమీర వేస్తారు. అలా వేసేదానికన్నా ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు పుదీనా, కొత్తిమీర రెండు వేసి వేపితేనే ఆ ఫ్లేవర్ మొత్తము రైస్ పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం సేపు వేగిన తర్వాత వేగాలి. ఇది మీడియం ప్లేట్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వేసి వేపుకోవాలి. తర్వాత మనం పక్కన నానబెట్టు పెట్టుకున్న బియ్యం కూడా వేసుకొని బియ్యం కూడా కొంచెంసేపు వేగనివ్వాలి. ఆ మసాలా మొత్తము బియ్యానికి పట్టిన వరకు చిన్నది వేపడం వలన ఏంటంటే బియ్యం మనకి బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. కొంచెంసేపు ఆయిల్లోని వేగిందంటే చాలా బాగుంటుంది బిర్యానీ. ఆ ఫ్లేవర్ మొత్తం దానికి పడుతుంది. తర్వాత దీంట్లోకి తగినంత గరం మసాలా కానీ లేదంటే బిర్యానీ మసాలా ఉంటే అదైనా పర్వాలేదు, వేసుకోవాలి. వేసుకొని మసాలా మొత్తం కూడా రైస్కి పట్టేలాగా కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఇలా చేయండి. మనము ఏ గ్లాసు అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తోని రెండు గ్లాసులు కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. మనము బిర్యానీ చేసుకోవడం ఎంత సింపుల్గా చేసుకుంటామో అంత టేస్ట్గా ఉంటుంది. ఈ టైంలోనే మనకి ఉప్పు ఎంత అయితే అవసరమో వేసుకోవాలి. మన ఛానల్లోకి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఐక్ పాయింట్ మాత్రం ఇవ్వడం మర్చిపోవద్దు.
దీ ఈ సమయంలోనే దీనికి తగినంత ఉప్పు వేసుకొని ఉప్పు టేస్ట్ చూసుకోవాలా. బిర్యానీలోకి ఎప్పుడైనా సరే మరీ ఉప్పు కరెక్ట్గా సరిపోయేలా ఉండకూడదు, కొంచెం ఎక్స్ట్రా ఉందనుకోండి ఆ ఫ్లేవర్ మొత్తం కూడా రైస్కి పట్టి టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఒక మూడు విజిల్స్ ఇచ్చేసి వేడి వేడిగా చికెన్ బిర్యానీ కలుపుకొని తేయడమే. చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు బిర్యానీ ఎలా చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. Thank you so much everyone.